vijayendra prasad పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. స్టార్ రైటర్గా ఎన్నో హిట్ చిత్రాలకు కథనాలను అందించారు. రైటర్గానే కాకుండా డైరెక్టర్గాను సక్సెస్ అయ్యారు vijayendra prasad. రాజ్యసభ సభ్యుడుగాను వ్యవహరిస్తున్నారు. దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళికి ఆయన స్వయాన తండ్రి. ఆస్కార్ అవార్డు విజేత ఎంఎం కీరవానికి చిన్నాన్న. ప్రస్తుతం సూపర్ స్టార్ Mahesh babu హీరోగా రాజమౌళి తెరకెక్కిస్తున్న వారణాసి చిత్రానికి కథను అందిస్తున్నారు vijayendra prasad. తాజాగా ఒక కార్యక్రమంలో పాల్గొన్న ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. వివరాలకు వెళితే పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరుకు చెందిన vijayendra prasad తన సోదరుడు శివశక్తి దత్తాతో కలిసి సినీ రంగం వైపు అడుగులు వేశారు. జానకి రాముడు సినిమాతో స్క్రిప్ట్ రైటర్గా చిత్రసీమలో అడుగుపెట్టారు. ఆ తర్వాత బంగారు కుటుంబం, బొబ్బిలి సింహం, గరాన బుల్లోడు, సరదా బుల్లోడు, సమరసింహారెడ్డి, సింహాద్రి, సై, ఛత్రపతి విక్రమార్కుడు, యమదొంగ, Magadheera, Eega, Baahubali series, Jaguar, triple R, Baahubali the epic వంటి సినిమాలతో బజరంగి భైజాన్, మెర్సల్, తలైవి వంటి పరభాష చిత్రాలకు కూడా కథలు అందించారు vijayendra prasad. అక్కినేని నాగార్జున హీరోగా వచ్చిన రాజన్నతో పాటు శ్రీవల్లి అనే సినిమాకు దర్శకత్వం వహించి డైరెక్టర్ అనిపించుకున్నారు. అన్నలు, తమ్ముళ్ళు, కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, మనవళ్ళు, మనవరాలు, ఇలా vijayendra prasad కుటుంబం మొత్తం సినీ కళామాతల్లి సేవలోనే తరిస్తుంది. కొడుకు దేశం గర్వించదగ్గ దర్శకుడైన vijayendra prasad ఒదిగే ఉంటారని కూడా చెప్తుంటారు చాలామంది. సినిమాలతో పాటు సమకాలీన అంశాలపైన స్పందిస్తుంటారు. అతను మనసులో ఎలాంటి విషయమైనా సరే కుండ బద్దలు కొట్టినట్లు మాట్లాడడం ఆయన స్టైల్. ఈ విషయంలో ఎన్నిసార్లు ఎన్ని విమర్శలు వచ్చినా సరే vijayendra prasad మాట మీదే ఉంటారు. దేశం నేర చరిత్ర ఉన్నవారు రాజకీయాల్లోకి రావడం పట్ల ఆయన ఓ సందర్భంలో ఆవేదన వ్యక్తం కూడా చేశారు. దేశంలోని నలభై శాతం మంది ఎంపీలు, ఎమ్మెల్యేలపై క్రిమినల్ కేసులు ఉన్నాయని, దీనిని ప్రజాస్వామ్యం అనలేమని, ఇది సిగ్గుపడే అంశమని vijayendra prasad ఖరాఖండిగా చెప్పారు. ఇక తాజాగా ఫిబ్రవరి పదిహేడవ తారీఖున హైదరాబాద్ రవీంద్ర భారతిలో మాతా రాంబాయి అంబేద్కర్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మాతా రాంబాయి అంబేద్కర్ స్మారక పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన vijayendra prasad మాట్లాడుతూ, చిన్నప్పుడు మాది సంపన్న కుటుంబం. నాకు తెలిసి నేనెప్పుడూ తప్పు చేయలేదు. కానీ మా తాతలు ముత్తాతలు నోటితో చెప్పలేని దారుణాలు చేశారు. నాటి పరిస్థితులు తలదించుకున్నప్పుడు మనసు సిగ్గుతో కుంగిపోతుంది. మీ అందరి ముందు తల వంచి వినయంగా చెప్తున్నా, క్షమించండి క్షమించండి అంటే ఎమోషనల్ అయ్యారు. తన కార్యక్రమంలో ఇప్పటికీ అంబేద్కర్ ఫోటో మాత్రమే ఉంటుందని, ప్రస్తుతం ఆయనపై ఒక సినిమా కోసం కథ రాస్తున్నానని, దీనికి సంబంధించిన రీసెర్చ్ చేస్తున్నానని vijayendra prasad వ్యాఖ్యానించారు. ప్రస్తుతం ఆయన క్షమాపణలు చెప్పడం, ఈ సందర్భంగా చేసినటువంటి వ్యాఖ్యలన్నీ కూడా సోషల్ మీడియాలో Viral అవుతుండగా పెద్ద ఆయనపై పలువురు ప్రశంసలు కూడా కురిపిస్తున్నారు.